తల్లిదండ్రులందరికీ నమస్కారాలు. మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబాలు బాగుంటాయి. మీ కృషి, మీ వ్యాపారము, మీ కష్టం ఫలించాలని ఆశిస్తున్నాను. అయితే ఈరోజు ఒక మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ మీరు బిజీగా ఉంటే తర్వాత అయినా సరే ఈ మాటలు వినటానికి ప్రయత్నించండి. మీకు చెప్పేంత అనుభవం కానీ వయసు కానీ నాకు ఉండి ఉండకపోవచ్చు, కానీ మీ పిల్లలు మీ మాట ఆలకించేటట్టుగా చేయాలని ఒక బాధ్యత, భారము నా మనస్సు నాకు అప్పచెప్పింది. అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. మీ పిల్లలు మీ మాట వినకపోవడానికి రెండు కారణాలు. మొదటిది, మీరు చెప్పే విషయాలను వారు వినే స్టేజ్లో ఉండి ఉండకపోవచ్చు. రెండవది, వారు వినేటట్టుగా, వారికి అర్థమయ్యేటట్టుగా మీరు చెప్పలేకపోయి ఉండవచ్చు. ఈ రెండు కారణాల వల్ల ఈ రోజుల్లో తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఒక వైరుధ్యము అనేది ఏర్పడింది. అయితే ఈ మూడు విధాలుగా మీ పిల్లలతో మీరు మాట్లాడితే ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ మీ పిల్లలు మీ మాట వినే అవకాశం ఉంటుంది. మొదటిది, కోకిల కాకి రెండు అరుస్తాయి. కానీ కోకిలది పాట అంటారు, కాకిది అరుపు అంటారు. ఎందుకంటే చెప్పే విధానాన్ని చెప్పేటట్టుగా, అంటే ఆవేశపడేటట్టుగా కాకుండా అర్థమయ్యేటట్టుగా చెప్తే ఆవేశపడేవారు కూడా ఆలోచించడం ప్రారంభిస్తారు. చూడండి, ఈ రోజుల్లో ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి వ్యక్తికి టన్నుల కొద్దీ కోపం ఉంది. వారు చేస్తున్నటువంటి పనులను బట్టి, వయస్సును బట్టి, వారికి ఉన్న టెన్షన్స్ని బట్టి తల్లిదండ్రుల కోపం అనుకుంటే, ఈ పిల్లల్లో వయస్సు రీత్యా వారికి కోపం అనేది వస్తుంది. ఈ రెండు కోపాలు కలిసి అక్కడ గొడవ ప్రారంభమవుతుంది. అందుకే చెప్పే విషయాన్ని ప్రేమగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నిస్తే పిల్లలు కొంత మటుకి ఆలోచించి మాట ఆలకించే అవకాశం ఉంటుంది. అందుకే బైబిల్ అంటుంది, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక అన్నది. మీ పిల్లలకు ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్పే మీలో లోపము లేకుండా ఉండాలి. అంటే ఖండించేవాడు లోపము లేనివాడై ఉండాలి. ఉదాహరణకు ఒక ఆవిడ ఉంది. ఆమె అక్రమ సంబంధాన్ని పెట్టుకుంది. ఆమెకు ఒక పిల్లవాడు, పిల్ల ఉన్నారు. వారు యవనస్తులు. వారితో ఈవిడ అంటుంది, నువ్వు అబ్బాయిలతో జాగ్రత్తగా ఉండాలిరా, నువ్వు అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండాలి, ఇలా ఆ పిల్లలకి చెప్తూ ఉంది. అయితే ఆ పిల్లలు ఆమెతో ఏమన్నారు తెలుసా? అమ్మా, నీవు మాకు చెప్పేంత అంత అధికారం నీకు లేదు. ఎందుకు అంటే నువ్వు చేస్తున్న పని మాకంటే దారుణమైన పని, దారుణాతి దారుణమైన పని. అయితే మేము ఈ పనిని నువ్వేం చేస్తున్నావు అది మా నాన్నకి చెప్పేస్తాం అని భయపెడితే, అప్పుడు ఆవిడ అలా చెప్తూ చెప్తూ కొన్నాళ్ళకి చెప్పడం మానేసింది. ఎందుకంటే ఈమె గుట్టంతా వారి గుప్పెట్లో ఉంది.
ఇప్పుడు ఈ మాటకు ఈ మాటకు వాల్యూ లేదు, విలువ లేదు, గౌరవము లేదు. అలాగే ఒక ఇద్దరు తల్లిదండ్రులు ప్రేమ వివాహాన్ని చేసుకున్నారనుకోండి, అప్పుడు పిల్లలతో మీరు ప్రేమ వివాహం చేసుకోవటానికి వీలు లేదని చెప్పే అవకాశం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఆ తప్పు జరిగిందో అప్పుడే మరలా మరొకరు చేసే తప్పును ఖండించే రైట్ని పోగొట్టుకున్నారు. ఓ వ్యక్తి ఫుల్గా తాగేసి సిగరెట్లు కాలుస్తూనే బ్రతుకుతున్నాడు. అప్పుడు పిల్లలకి కాల్చకూడదు, తాగకూడదు అని చెప్పడానికి ఎలా సరిపోతాడు? అందుకే పిల్లలకి చెప్పే మీలో లోపము కనిపించకూడదు మీ పిల్లలకి. అంటే మీరు పిల్లలకి చెప్పేటప్పుడు స్నేహితుడిలా కాదు, ఒక గురువులా ఉండాలి. అప్పుడు మీ మాటకు విలువిస్తారు, మిమ్మల్ని గౌరవిస్తారు, మీకు భయపడతారు, మిమ్మల్ని ప్రేమిస్తారు. సో కొంతమందికి ఇలాంటి అభిప్రాయం ఉంటుంది, పిల్లల్ని ఖండించాలా లేదా, మందలిస్తే ఇంకా మూర్ఖులైపోతున్నారండి, మందలిస్తే తిరగబడుతున్నారండి, సో మందలించకుండానే పెంచుదాం అనుకుంటున్నామండి అనేటువంటి పొరపాటు అభిప్రాయం తల్లిదండ్రులు ఉంటుంది. పిల్లల్ని మందలించాలా లేదంటే హండ్రెడ్ పర్సెంట్ మందలించాలి. ఓ తల్లికి ఒక కొడుకున్నాడు. అయితే ఆ కొడుకు చిన్నప్పుడు కనికి దొంగతనం చేసి ఇంటికి తెచ్చాడు. తల్లి ఏం మందలించలేదు, ఏం పట్టించుకోలేదు. కొంతకాలానికి ఎవరిదో నక్లీస్ తెచ్చాడు, కొంతకాలానికి ఎవరిదో డబ్బు దొంగిలించి తెచ్చాడు. ఆ తర్వాత ఒకరోజు పోలీసులు దొరికేశాడు. ఇప్పుడు ఉరి శిక్ష వేయటానికి ఆ యొక్క ఖైదీగా నిలబడ్డాడు. వారు అడుగుతున్నారు, నాయనా నువ్వు చేసిన తప్పుకు నీకు ఉరి శిక్ష వేయాలనుకుంటున్నాను కాబట్టి నీ చివరి కోరిక ఏంటని అడిగితే, ఒకసారి మా అమ్మతో మాట్లాడి రావాలండి, మా అమ్మని కలిసి వస్తానని చెప్పి వెళ్ళి వాళ్ళ అమ్మ చెవి కొరికాడంట. అన్నాడు, అమ్మా ఆ రోజు నేను కనికి తెచ్చినప్పుడే నువ్వు తప్పు అని చెప్తే ఇంత దొంగతనాలకు నేను నాంది పలికేవాడిని కాదు కదా, నువ్వు చెప్పకపోవటం వల్లే ఈరోజు ఈ పరిస్థితులు ఉన్నాను, ఇదిగో నీకు దూరం అయిపోతున్నాను, నువ్వు నాకు దూరం అయిపోతున్నావు, ఇప్పుడు నా కోసం అక్కడ ఉరితాడు ఎదురు చూస్తుంది అని బాధపడుతున్నాడు. ఇప్పుడు తల్లి ఆవేదన ఏమైపోయింది సార్ ఆలోచించి. సో పిల్లలు కోప్పడతారని, మీ మీద తిరగబడతారని, మీకు శత్రువులు అయిపోతారని వారిని మందలించడం మాత్రం మానకండి. మందలించండి. ఎలాగో తెలుసా? ప్రేమగా, అర్థమయ్యేటట్టుగా. గమనించండి, తప్పు చేసినప్పుడు తప్పు ఎందుకు చేసావు, ఎందుకు చేసావు, ఎందుకు చేసావు అని పిల్లల్ని బాధ పెట్టి మరింత మూర్ఖులుగా తయారు చేయొద్దు. అలా అడుగుతూ ఉంటే వారు మరింత మూర్ఖులైపోతారు. ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేయకూడదు, చేస్తే నష్టం ఏంటి, చేయకపోతే లాభం ఏంటి అనేది చెప్పండి. ఓ రోజు ఒక యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వ్యభిచారం మందు పట్టబడని స్త్రీ వచ్చింది. ఆమె తప్పు చేసిందని యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలుసు. ఎందుకు తప్పు చేసావు, ఏంటి నువ్వు అలాగా, నువ్వు ఇలాగా అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమెను బాధ పెట్టలేదు.
ఆయన ఏమన్నారు తెలుసా? అమ్మా, నేను ఎవరు శిక్షించలేదు కదా, నేను శిక్షించాను, ఇక మీదట పాపము చేయకు. అది తప్పు జరిగిన తర్వాత ఆ తప్పును పట్టుకుని లాగుతూ మరింత మీ పిల్లల్ని మీరు మూర్ఖులుగా తయారు చేయకండి దయచేసి. మరలా తప్పు చేస్తే ఏం నష్టమో, ఎందుకు చేయకూడదు, చేయకపోతే ఎంత మంచి జరుగుతుందో, చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అవన్నీ వారికి వివరించి చెప్పండి. రెండు విషయాలు చెప్పాను. మీ పిల్లలకి ఎప్పుడైనా సరే మీరు భయపెట్టి మీ గ్రిప్లో పెట్టుకోవాలనుకోకండి, అది అవ్వని పని. ఒకవేళ భయపెట్టి గ్రిప్లో పెట్టుకున్నా వారు ప్రేమతో మీ దగ్గర ఉండరు. వారిని దగ్గర కూర్చోబెట్టుకోండి. మీరు ఎలాంటి కష్టాలు పడొచ్చారో, మీ వ్యాపారంలో ఎలాంటి నష్టాలు జరిగాయో, మీరు సమాజంలో ఎలాంటి ఇబ్బందులు అనుభవించారు, మీకు చిన్నప్పటి నుండి ఎలాంటి భయంకరమైన రోగాలు వచ్చాయో, మీ పిల్లల్ని పెంచడానికి మీరు ఎలాంటి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో, ఎలాంటి టార్చర్స్ని మీరు ఫేస్ చేశారో వాటన్నిటిని కూడా జాగ్రత్తగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి చెప్పండి. క్రమక్రమంగా కొన్ని రోజులకి వారు ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుని, అయ్యయ్యో నా తండ్రి నా కోసం ఇంత కష్టపడ్డాడా, నా తల్లి నా కోసం ఇంత కష్టపడిందా, అయితే ఇంక నిన్ను టార్చర్ పెట్టకూడదు వాళ్ళని, ఇంకా వారిని నేను బాధ పెట్టకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలి నేనైనా సరే అనేటువంటి ఒక మంచి మనసు పుడుతుంది. కోపముతో ఆవేశపరిచేటట్టుగా కాకుండా ప్రేమతో అర్థం చేసుకునేటట్టు మాట్లాడండి. రెండు, ఖండిస్తున్న మీరు, బుద్ధి చెప్తున్న మీరు, లోపాలను ఎత్తి చూపిస్తున్న మీరు లోపము లేనివారుగా మీ పిల్లలకి మీరు కనిపిస్తే మీ మాటకి విలువిస్తారు, మిమ్మల్ని గౌరవిస్తారు. మూడవది, భయపెట్టి పిల్లల్ని కంట్రోల్ చేయాలనుకోకండి. దానివల్ల తద్వారా మరింత మూర్ఖులైపోయి కోపిష్ఠులుగా తయారైపోతారు. ప్రేమతో దగ్గర చేసుకోండి. అంటే పరిస్థితులు చెప్పండి. మీ పరిస్థితులు చెప్తే వారికి కరిగిపోద్ది మనసు. ఇలా ఉండాలి, నేను ఇంక ఇలా మారిపోవాలి, ఇంక ఇలా చూసుకోవాలి నా తల్లిదండ్రులని. కన్నప్పుడు వారిని మీరు ఎంత కష్టపడ్డారు, హాస్పిటల్లో మీరు వాళ్ళని తిప్పి ఎన్నెన్ని ప్రయాసాలు పడ్డారు, వాళ్ళకి మందులకు డబ్బులు లేకపోతే మీరు ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళని పెంచడానికి వారికి వచ్చినటువంటి రోగాలకు మీరు ఎంత చాకరీ చేశారు, అవన్నీ చెప్పండి. ఖచ్చితంగా కొంచెం ఆలోచన ప్రారంభమవుతుంది వారిలో. సో ఏవైనా పొరపాటుగా మాట్లాడుంటే క్షమించండి. కానీ ఈ మూడు విషయాలను మీ పిల్లల విషయంలో అప్లై చేయగలిగితే కొంతలో కొంత వెంటనే మార్పు వచ్చేస్తుందని నేను చెప్పలేను, కానీ ఇలా మాట్లాడి చూడండి, కొంతకాలానికి మీ పిల్లల్లో ఒక ప్రేమను, ఒక ఆప్యాయతను, ఒక గౌరవాన్ని, ఒక విలువను మీరు దక్కించుకోగలరు. God bless you. మీరందరూ బాగుండాలి, బాగుంటారు కూడా. అందరికీ వందనాలు. Thank you for watching.
Youth for Jesus Christ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.